అందరూ ఉగాది ఎంతో ఆనందంగా సంతోషంగా కుటుంబంతో కలిసి జరుపుకుని ఉంటారు. అయితే ఉగాది తర్వాత రోజు నుండి వరుసగా 11 రోజులు ప్రతి ఇంట్లోనూ ఖచ్చితంగా ఈ పూజలు చేయాలని పండితులు చెప్తూ ఉన్నారు. చైత్రమాసంలో ప్రతి ఒక్క రోజుకు ఒక్కొక్క విశిష్టత ఉంది. కాబట్టి ఉగాది తర్వాత నుండి 11 రోజులు చేయవలసిన పూజలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఏప్రిల్ 8 సోమవారం సౌభాగ్యదేవి పూజ లేదా సౌభాగ్య వ్రతం చేసుకోవాలి. కాబట్టి ఆ రోజున ప్రతి స్త్రీ కూడా ఎరుపు రంగు వస్త్రాలు ధరించి గౌరీదేవికి దీపారాధన చేయాలి. నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అలాగే ఈ రోజున ఆందోళన తృతీయ పూజ చేసుకోవడం వలన ఇంట్లో ఎలాంటి ఆందోళనలు ఏర్పడవు. నైవేద్యంగా కొబ్బరికాయను లేదా బెల్లం లేదా పటిక బెల్లం ముక్కను అయినా సరే సమర్పించాలి. ఏప్రిల్ 9 మంగళవారం నాడు గణేశ దమన పూజ చేయాలి. ఈ పూజ చేయటం వలన మీ ఇంట్లో చేసే పనులన్నీ ఎలాంటి ఆటంకం లేకుండా జరుగుతాయి. గణపతి చిత్రపటం ముందు గరికను ఉంచి పూజ చేసి ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించి తెల్ల జిల్లేడు పూలు లేదా మందార పూలను సమర్పించండి. ఏప్రిల్ 10 బుధవారం నాడు లక్ష్మీ పంచమి, నాగపూజ, మత్స్య జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి చిత్రపటం ఉంచి ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి దీపారాధన చేసి తేనె లేదా విరిగిన పాలల్లో పంచదారను కలిపి సమర్పించండి లేదా పాయసం నివేదన చేయండి. ఈ రోజున ముగ్గురు ముత్తైదువులకు దోసెడు శనగలు, 2 అరటి పండ్లు, 3 తమలపాకులు, 2 వక్కలు, 1 రూపాయిను ఇచ్చి తాంబూలంగా ఇవ్వాలి. అలాగే ఈ రోజున మీకు దగ్గరలో ఉన్న జంట నాగుల ప్రతిమలకు పాలు పోసి పూజ చేసి చిమ్మిలిని నైవేద్యంగా సమర్పించండి. ఏప్రిల్ 11వ తేదీ గురువారం రోజు స్కంద దమన పూజ సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ చేసి దీపారాధన చేసి చిమ్మిలిని నైవేద్యంగా సమర్పించటం వలన, పాలల్లో బెల్లం కలిపి నైవేద్యంగా పెట్టడం వలన స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఏప్రిల్ 12వ తేదీ సూర్యదమన పూజ సందర్భంగా 7 జిల్లేడు ఆకులను తెచ్చి పాయసం వండి దానిని ఆకులలో పెట్టి సూర్యునికి నివేదన చేయండి. ఈ రోజున ఉపవాసం ఉండాలి. మీకు ఉన్న సమస్త రోగాలు తొలగిపోతాయి ఈ విధంగా చేయటం వలన. ఏప్రిల్ 13వ తేదీ భవానీ అష్టమి, అశోక అష్టమి, స్మార్త శ్రీరామనవమి సందర్భంగా సీతారాములను పూజించండి. అలాగే భవానీ అష్టమి సందర్భంగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించి పార్వతీదేవికి పూజ చేయండి.
ఏప్రిల్ 14 ఆదివారం వైష్ణవ sri rama navami రోజున సీతారాములను పూజించి తీర్థ ప్రసాదాలు స్వీకరించండి. అలాగే ఈ రోజున ధర్మరాజ దశమి జరుపుకుంటారు. ఇది చాలా విశేషమైనది. ఈ రోజున ఒక గుమ్మడికాయను పండితులకు దానం చేయాలి. ఏప్రిల్ 15 సోమవారం కామదా ఏకాదశి రోజు విష్ణు పూజ చేసి నైవేద్యాలు సమర్పించండి. అలాగే ఈ రోజు రుక్మిణీ పూజ చేసుకుంటారు కాబట్టి ఈ రోజున రుక్మిణి శ్రీకృష్ణుడి పూజ చేయాలి. దాంతో భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు కలుగుతాయి. ఏప్రిల్ 16 మంగళవారం వామన ద్వాదశి భాతృప్రాప్తి వ్రతం సందర్భంగా మీ సోదరులను భోజనాలకు పిలిపించాలి. ఈ రోజున శివారాధన చేయాలి. ఏప్రిల్ 17 బుధవారం అనంగ త్రయోదశి నాడు లక్ష్మీనారాయణులను పూజించి అరటిపండు మీద తేనె వేసి నైవేద్యంగా సమర్పించటం వలన భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజలు చేయటం వలన ఎలాంటి బాధలు ఉండవు. ఈ రోజుల్లో ఇలా పూజలు చేయలేని వారు కనీసం ఆ రోజు ఆ దేవునికి నమస్కారం చేసుకోండి చాలు. మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, ఎటువంటి సమస్యలైనా సరే తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.